నమస్తే అండి. విశాఖ రైల్వే జోన్ ఏర్పాటుకు సంబంధించి ముడసర్లోవ స్థలమే ఫైనల్ అని, అదే స్థలాన్ని విశాఖ రైల్వే శాఖ వారికి అప్పగించాలని చంద్రబాబు గారు జిల్లా కలెక్టర్ను అలాగే జీవీఎంసీ కమిషనర్ను ఆదేశించినట్లుగా తెలిసిందే. అయితే వారు ఆ మేరకు చర్యలు తీసుకుంటున్నట్లుగాను వార్తలు వినిపిస్తున్నాయి, వస్తున్నాయి. అయితే వాస్తవాలను పరిశీలన పరిశీలిస్తే ముడసర్లోవలో స్థలాన్ని రైల్వే శాఖను అప్పగింతకు రైల్వే శాఖకు ఇవ్వడం కోసము అక్కడ ఉన్నటువంటి అక్రమ కట్టడాలను తొలగించి అక్కడ ఉన్నటువంటి లోటుపాట్లను లేకుండా క్లియర్గా క్లీన్గా చేసినటువంటిది ఈ ఇటువంటి అక్రమాలను తొలగించి సిద్ధం చేయడము ఎన్నడూ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే పూర్తయింది. అయితే రైల్వే శాఖ నిర్మాణాలకు శంకుస్థాపన చేయడం ఒక్కటే పెండింగ్లో ఉంది. మిగిలిన పనులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో దానికి అంతా కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా క్లీన్గా అన్నీ సిద్ధం చేసి ఉంచారు. దానికి సంబంధించి అభ్యంతరాలన్నీ తీర్చేశారు. అప్పుడే రైల్వే జోన్ ఏర్పాటుకు అన్ని పనులు కూడా పూర్తి చేసినప్పుడు అప్పట్లో జరిగిపోయాయి, ఒక శంకుస్థాపన తప్ప. అయితే తీరా ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోనికి వచ్చిన తర్వాత రైల్వే జోన్ పనులు తమ చలవతోనే ప్రారంభిస్తున్నట్లుగా బిల్డప్ ఇవ్వడానికి సర్కారు తాపత్రయపడుతుందని సర్వత్రా వినిపిస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఈ రోజుల్లో పని చేయడం ఒక్కటే కాదు, పని చేసినట్లుగా కనిపించడం కూడా చాలా ముఖ్యము. నిజానికి పని చేయకపోయినా చేసినట్లు కనిపించడం చాలా ముఖ్యము అన్నది తెలివైన వాళ్లకు మాత్రమే తెలిసిన సంగతి. ఇటువంటి తెలివి అనుభవము చంద్రబాబు గారికి పుష్కలంగా ఉన్నాయని ఇప్పుడు అనుకుంటున్నారు. అయితే అందుకే రైల్వే శాఖకు జోన్ ఏర్పాటు నిమిత్తము అప్పగించవలసినటువంటి ముడసర్లో స్థలము విషయంలో ఇప్పుడే తమ ప్రభుత్వమే అవంతరాలన్నీ తొలగిస్తున్నట్లుగా చెప్పుకుంటున్నారని పలువురు అనుకుంటున్నారు. ఇట్లాంటి తెలివి జగన్మోహన్ రెడ్డి గారిలో లేదని, వేరే ప్రభుత్వంలో చేసినటువంటి పనులను తన ఖాతాలో వేసుకునేటటువంటి స్వభావం ఆయనకి లేదని సర్వత్రా అనుకుంటున్నారు. అయితే ఇవన్నీ కూడా దీనికి రైల్వే శాఖకు సంబంధించినటువంటి ఆ స్థలము ఈ ఆ రైల్వే శాఖ నుంచి ప్రభుత్వం తీసుకున్నప్పుడు ఆ స్థలం ఆ స్థలానికి బదులుగా ఈ స్థలాన్ని ఏర్పాటు చేయడము, దీనిలో ఉన్నటువంటి అడ్డంకులు అభ్యంతరాలను అవన్నీ తొలగించి జగన్మోహన్ రెడ్డి గారు అంతా కూడా సిద్ధం చేసి రైల్వే శాఖకు అప్పగించేందుకు దానికి ఆ స్థలాన్ని సిద్ధం చేశారు. అక్కడే కార్యాలయాలు కొన్ని కొన్ని అవన్నీ నిర్మించుకుంటారు వాళ్ళు. అయితే ఈ పూర్తిగా అక్కడ ఏ ఇబ్బందులు లేకుండా మాకు అప్పచెప్తేనే మేము నిర్మాణాలు చేపడతామని వాళ్ళు చెప్పడం జరిగింది. అప్పుడు ఆ అడ్డంకులు తొలగించి వాళ్ళకి అప్పచెప్ప ప్రయత్నంలో అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి చేశారు. శంకుస్థాపన మాత్రం చేస్తే ఇంకా పార్టీకి బలోపేతం అయిపోతుందని చెప్పేసి కొన్ని రాజకీయాలు ఉంటాయి కదా, శంకుస్థాపన మాత్రం ఆగింది. కానీ ఇప్పుడు మాత్రం వీళ్ళు అది మా చలవే, అది మా ఘనతే, అక్కడ ఉన్నటువంటి అడ్డంకులన్నీ తొలగించాము, మేమే చేసుకొచ్చాము అన్నటువంటి విధంగా చెప్పుకుంటున్నారు అనేటటువంటి విధంగా ఇప్పుడు సర్వత్రా అందరూ కూడా అనుకుంటున్నటువంటి పరిస్థితి. నమస్తే.